హాయ్ అండి, నిన్నైతే మేము ఈ జ్యూసర్ తీసుకున్నాము. ఇదైతే సుజాత కంపెనీ అండి. మాకైతే చాలా బాగా యూజ్ అవుతుంది జ్యూసర్ అండి. అన్ని వెజిటబుల్స్, ఆకుకూరలు, ఫ్రూట్స్ అన్నీ వేసుకోవచ్చు ఇందులో. ఇదిగోండి, ఇది వచ్చేసి పైన లిడ్. ఇందులో వచ్చేసి చిన్న చిన్న స్మాల్ పీసెస్ ఉంటాయి కదా, అవి వేసుకోవచ్చు. ఇది ఓపెన్ చేస్తే ఇది ఓపెన్ చేస్తే పెద్ద లిడ్ వస్తుందండి. దీంట్లో వచ్చేసి మన బత్తాకాయ అట్లా పెద్ద పెద్దవి ఇట్లా వేసేసుకుని దీంతో దీంతో ఇలా పుష్ చేసుకోవాలండి. దీంతో ఇలా పుష్ చేసుకోవాలి ఇలా, ఓకేనా. నెక్స్ట్ వచ్చేసి ఇందులో అయితే స్మాల్ పీసెస్ అండి. ఇందులో ఈ స్మాల్ పీసెస్ వచ్చేసి ఇది ఈ స్మాల్ దాంతో ఇలా పుష్ చేసుకోవాలి లోపలికి. నిన్న మేము ఇది కూడా కొన్నామండి, వాటర్ హీటరు. ఇది జర్నీస్లో అలా బాగా ఉపయోగపడుతుందండి, యూజ్ అవుతుంది జర్నీస్లో. ఎందుకంటే చిన్నపిల్లలు ఉంటారు కదా, వాళ్ళకి మిల్క్ కానీ టీ కానీ, మనకి పెద్దవాళ్ళకి టీ కానీ అట్లా పెట్టుకోవడానికి చాలా యూజ్ అవుతుందండి జర్నీస్లో ఇవి. ఇది ఏం లేదండి, ఇలా ప్లగ్ పెట్టేసుకుని ఇది ప్లగ్ పెట్టేసుకుని వాటర్ మన వాటర్ పోసేస్తే లోపల అదే ఆటోమేటిక్గా హీట్ అయ్యి మనం ఎంత తాగుతామో అంత హీట్ అయ్యి ఆగిపోతుంది. ఇది ఆన్ ఆఫ్ బటన్ అండి. మనం ప్లగ్ చేసి ఆన్ చేసుకోవడమే బటను. తర్వాత అదే కట్ ఆఫ్ అవుతుంది. వాటర్ హీట్ అయిన తర్వాత బాగా అంత హీట్ అవ్వు, నార్మల్గా హీట్ అయిన తర్వాత అదే కట్ ఆఫ్ అవుతుంది. ఇది వచ్చేసి ఇదైతే చాలా బాగుందండి. ఇది కూడా ఇది వచ్చేసి టూ టైప్స్గా యూజ్ చేసుకోవచ్చండి. ఇదిగోండి, ఫ్రూట్స్ అన్నీ ఇలా కట్ చేశాను. ఇలా మన వేస్ట్ అంతా ఒక పక్కకి వెళ్ళిపోతుందండి. ఇదిగోండి, జ్యూస్ వచ్చేసి ఇందులో వస్తుంది. మన పల్ప్ పల్ప్ అంతా ఒక పక్కకి వెళ్ళిపోయి జ్యూస్ వచ్చేసి ఇలా ఇందులో వస్తుంది. ఇది టూ టైప్స్గా యూజ్ చేసుకోవచ్చండి. ఒకటి మిక్సీ వైజ్గా యూజ్ చేసుకోవచ్చు, రెండోది జ్యూసర్గా యూజ్ చేసుకోవచ్చు. ఇందులో టూ టైప్స్ కూడా ఉన్నాయండి. ఎట్లా అంటే మనకి జార్స్ వచ్చేసి జార్స్ ఇస్తారు, త్రీ జార్స్ ఇస్తారు దానికి. త్రీ జార్స్ ఇస్తారండి దానికి. ఇట్లా చిన్న చిన్నవి చట్నీకి అట్లా బిగ్ స్మాల్ అట్లా మీడియం మీడియం అలా త్రీ జార్స్ ఇస్తారు దానికి. నెక్స్ట్ వచ్చేసి ఇట్లాంటిది ఒకటి ఇస్తారు, జ్యూసర్ ఇస్తారు, మిక్సర్ కమ్ జ్యూసర్ అంట, జ్యూసర్ ఇస్తారండి అట్లా. అయితే నేను వచ్చేసి అది ఇష్టపడలేదండి, అది వద్దన్నాను. ఎందుకంటే మాకు మిక్సీ ఉంది కదా, అది మిక్సీ లేని వాళ్ళు యూజ్ చేసుకుంటారు. ఇదైతే మాకు ఫైవ్ థౌజండ్ పడిందండి, ఫైవ్ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ పడింది. సో ఫైవ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి ఇచ్చారు. అది అది వచ్చేసి మిక్సర్స్ వస్తాయి, త్రీ మిక్సర్స్ వస్తాయి. అది వచ్చేసి సెవెన్ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ ఉంది. మనకి మొత్తం ఒకటే, కాకపోతే జార్స్ అనేది త్రీ ఇస్తారనమాట. అందువల్ల మనకి టూ థౌజండ్ ఎక్స్ట్రా అవుతుంది. అది మిక్సీ లేని వాళ్ళు యూజ్ చేసుకుంటారు. నేనైతే మిక్సీ ఉందని చెప్పి దాన్ని అవాయిడ్ చేసి ఇది తీసుకున్నానండి. ఇదిగోండి, దీన్ని ఇలా ఓపెన్ చేసుకోవడమే. ఇక్కడ కూడా ఉంటుంది బ్యాక్ సైడ్ కూడా. ఇదిగోండి, ఇట్లా ఇట్లా పైన లిడ్ ఇలా ఓపెన్ చేస్తే ఇలా ఉంటుంది. సో దీన్ని కూడా ఇలా తీసేయచ్చు. ఇదిగోండి మిక్సీ అయిపోయింది కదా. ఫిల్టర్ అండి, ఇది వచ్చేసి ఫిల్టరు. ఇదిగోండి ఇలా ఫిల్టర్ అండి, ఇది వచ్చేసి ఇదిగోండి ఇలా ఫిల్టర్ అండి, ఇది ఇది ఫిల్టరు. దీన్ని కూడా ఓపెన్ చేసేస్తే ఇలా మిక్సీ అయిపోతుంది. మనకి కావాలంటే జ్యూసర్ విడిగా ఒకటి తీసుకోవచ్చండి, అది కూడా ఈ కంపెనీదే వాడాలి. దానికి ఆ సెవెన్ థౌజండ్ అన్న దానికి ఇలా వచ్చిందండి, సేమ్ ఇలానే వచ్చింది. కాకపోతే వాళ్ళు ఇచ్చే జార్స్ మనకి మిక్సీ లేకపోయినా చట్నీస్ కానీ అట్లా జ్యూసర్ కానీ అట్లా యూస్ చేసుకోవచ్చు. ఇంకొకటి వచ్చేసి ఈ జ్యూసర్లో మనకి స్మూత్గా ఉండేవి వేయకూడదండి. బనానాస్ కానీ సపోటా కానీ మ్యాంగో కానీ అట్లా స్మూత్గా ఉండే వేయకూడదు, ఓన్లీ హార్డ్గా ఉండేవి. మనకి స్మూత్గా వేసుకోవాలంటే ఇవి బనానాస్ అవి వేసుకోవాలంటే ఇలాంటి జ్యూసర్ యూస్ చేసుకోవాలి. మిక్సీలో వేసుకుని ఇగో లోపల ఇది కనిపిస్తుంది కదా, అది ఫిల్టర్ అయిపోతుంది లోపల. అందుకని వాళ్ళు చెప్పారనమాట, గ్రేప్స్ కానీ అలా మ్యాంగోస్ కానీ అలా వేసుకోవాలంటే మీరు ఇట్లా మిక్సీ టైప్ తీసుకోండి అని. నాకు ఇది వచ్చేసి ఇంట్లో లాస్ట్ టైం మిక్సీ కొన్నప్పుడు నాకు ఈ జ్యూసర్ వచ్చిందండి, అందుకని నేను అది అవాయిడ్ చేశాను. ఎందుకదా టూ థౌజండ్ ఎక్స్ట్రా పెరిగిపోతుందని చెప్పేసి అందుకే ఇది తీసుకున్నాను నేను, ఇది ప్రిఫర్ చేశాను. ఇదైతే చాలా బాగుందండి, చాలా బాగా అనిపించింది. మన ఫ్రూట్స్గా తినలేం కాబట్టి ఇలా అయితే చక్కగా పిల్లలు కూడా ఇష్టంగా తాగుతారండి. దీన్ని ఎలా యూజ్ చేయాలో చెప్తాను నేను. ఇది ఓపెన్ చేశాను కదా, ఇది ఇట్లా ఫిక్స్ చేసుకోవడమేనండి. ఇవి ఉన్నాయి కదా ఈ బటన్స్ వచ్చేసి మిడిల్లో ఇట్లా సెట్ అయిపోతుంది, మనకు తెలిసిపోతుంది. ఇలా సెట్ అయిపోతుంది, ఇదిగోండి ఇలా సెట్ అయిపోతుంది మనకి. రెండింటి మధ్యలో పైది సెట్ అయిపోతుందండి. నెక్స్ట్ ఇది వచ్చేసి ఊరికే ఇట్లా పెట్టేయడమే, ఆన్ చేయడమే పక్కన ఊరికే ఇట్లా. ఇదేం పెద్ద ప్రాబ్లం కాదండి, చాలా ఈజీగా ఫిక్స్ చేసుకోవచ్చు, చాలా ఈజీగా రిమూవ్ చేసుకోవచ్చు, చాలా పెద్ద ప్రాబ్లం ఏం కాదు. స్పేస్ కూడా పెద్దగా ఆక్రమించలేదండి మాకైతే. ఇదిగోండి ఈ పై లిడ్ కూడా నేను ఇప్పుడే వాష్ చేశాను. వాష్ చేసి చాలా ఈజీగా ఫిక్స్ చేసుకోవచ్చు అండి ఇది కూడా.